హాయ్, హలో, నమస్తే, welcome back our channel Neelima akkapelli. నేను మీ నీలిమ. ఎట్లున్నారు? అందరు మంచిగా ఉన్నారా? నేనైతే సూపర్ ఉన్నా, మీరు కూడా అట్లనే సూపర్ ఉంటారు అని అయితే అనుకుంటున్నా. ఇవాళ నీకు మీ అందరికీ ఒక కొత్త వెరైటీ వంటకం చేసి చూపెట్టబోతున్నా. ఏంటిది ఆ వంటకం అంటే చూపిస్తా చూడుర్రి. ఒకవేళ మీకు ఇది కనుక నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయరు, ఓకేనా? నేను ఏం వంట చేస్తున్నానో చూసేయండి వీడియో. గోరుచిక్కుడు గోరుచిక్కుడే కదా, ఇలా స్పెషల్ ఏమున్నదని అనుకోకుర్రి. గోరుచిక్కుడు ఫ్రై చేసుకుంటారు, గోరుచిక్కుడు టమాటా కర్రీ చేసుకుంటారు, గోరుచిక్కుడు ఇగురు ఏదో సంథింగ్ వెరైటీ వెరైటీ చేసుకుంటారు. గోరుచిక్కుడుకాయ పులుసు చేసిర్రా మీరు ఎప్పుడన్నా? చేయలేదు అనుకుంటా నాకు తెలిసి. నేనైతే మీకు గోరుచిక్కుడుకాయ పులుసు ఎట్లా చేసుకున్నాడో చేసి చూపెట్టబోతా. దానికి కావాల్సిన పదార్థాలు గోరుచిక్కుడుకాయలు, ఆనియన్స్, ఎండిన కారం, కొంచెం మెంతి పొడి, చింతపులుసు, అంతే.
ఇల్లు ఉన్నది, ఇల్లు కూలగొడతారా ఇల్లు?
ఉప్పు ఉప్పు కూడా కొంచెం.
సరే.
స్టవ్ మీద అయితే గంజు పెట్టుకున్నాం. గంజు పెట్టి దాంట్లో కొంచెం ఆయిల్ పోసుకుందాం.
అంటే భార్య బాబు అయితే ఆడైతే బెడ్రూమ్
సేమ్ మనము కర్రీస్ ఎట్లా ప్రాసెస్ చేస్తామో సేమ్ అట్లనే. ఫుల్ సౌండ్ వస్తుంది.
మూడు మూడు అయింది అట్లా.
ఆయిల్ పోసుకున్నాం. స్టవ్ పెట్టుకొని గంజు పెట్టి కొంచెం ఆయిల్ అయితే పోసిన. ఆయిల్ వేడెక్కింది. జీలకర్ర,
ఇప్పుడు ఆడే వాళ్ళు ఒక మన ఇప్పుడు ఉండే కదా ఇప్పుడు ఆడే ఇప్పుడు
ఆవాలు, ఆనియన్స్ వేసుకొని కాసేపు మగ్గనియాలి. ఆనియన్స్ కొంచెం మగ్గాలి మంచిగా.
అంతేనా?
ఆనియన్స్ అయితే వేగిపోయినాయి కదా. దీంట్లో కొంచెం పసుపు,
అయితే ఎప్పుడో వాడు చేస్తాడు.
కొంచెం పసుపు గంటలో పడ్డది,
సరే సరే, డ్యూటీ అయ్యా.
కొంచెం అల్లం,
అదే అదే అది
ఇప్పుడు దీంట్లో గోరుచిక్కుడుకాయలు వేసుకుందాం.
గోరుచిక్కుడుకాయలు ఇట్లా వేసుకొని కలబెట్టుకోవాలి. కొంచెం మగ్గనియాలి కొంచెం సేపు. మూత తీసుకొని చూద్దాం. కొంచెం ఏగినాయి కదా, సరిపోతుంది ఇట్లా. ఇక ఇప్పుడు దీంట్లో పసుపు, పసుపు కాదు, కారం, పసుపు వేసేసిన నేను, కారము ఉప్పు వేసేసి చింతపులుసు పోసుకోవాలి అంతే. పులుసు కాబట్టి కొంచెం కారం ఎక్కువ వేసుకున్నాం. 4 చిన్న స్పూన్తో 4 స్పూన్ల కారం అయితే వేసేసిన, 2 స్పూన్లు ఉప్పు, మెంతి పొడి చింతపులుసు పోసిన తర్వాత మెంతి పొడి వేసి మరగబెట్టుకోవాలి. ఇప్పుడు వేగింది కదా, ఇప్పుడు ఇలా చింతపులుసు పోసుకుందాం మనం. ఇట్లనైతే చింతపులుసు పోసుకోవాలి. మొత్తం పోసుకొని మంచిగా మరగబెట్టుకోవాలి. మనము ఉల్లిగడ్డ పులుసు పెట్టుకుంటాం కదా ఎగ్స్ వేసుకొని, ఇది కూడా అంతే. ఇప్పుడు దీంట్లో కొంచెం మనం మెంతి పొడి కొంచెం వేస్తున్నా. పులుసులు అంటే ఎక్కువ మెంతి పొడి వేసుకుంటేనే బాగుంటుంది కదా, సో కొంచెం మెంతి పొడి వేసిన అంతే. ఇది బాగా మరగనీయాలిగా. మరిగిందంటే వేడి వేడి గోరుచిక్కుడు పులుసు సూపర్ ఉంటుంది. ఈ ఎండాకాలము ఫ్రైలు అట్లా మనకు తినబుద్ధి కాదు కదా, ఇట్లా ట్రై చేయండి కొత్తగా, సూపర్ ఉంటుంది, టేస్ట్ కూడా బాగుంటుంది. తప్పకుండా మీరు ట్రై చేయండి. ఇట్లా కొంచెం క్లోజ్ చేస్తున్నా సగమే, ఎందుకంటే పొంగుతుందని ఇట్లా క్లోజ్ చేసి పెడుతున్నా. గ్యాస్ ఫుల్ సౌండ్ పెట్టేసి ఓకే, పులుసు అయితే మంచిగా మరుగుతుంది, అయిపోయింది, డన్ అయింది. ఇంతే.
పుల్ల పుల్లగా కమ్మకమ్మగా ఉండే గోడు చిక్కుడు పులుసు ఇట్లా ఈ ఎండాకాలము ఇట్లా వేసుకొని ట్రై చేయరు, సూపర్ అంటే సూపర్ ఉంటుంది గోడు చిక్కుడుకాయతోని పులుసు చేసుకోండి. ఎందుకంటే ఈ గుర్లు ఫ్రైలు టమాటా వేసి ఎట్లా చేసినా కానీ మనకు పొడి పొడి పోతుంది కదా. ఈ ఎండాకాలము పులుసులు ఉంటేనే మంచిగా తినబుద్ధి అవుతుంది. కాబట్టి తప్పకుండా మీరు కూడా ఇట్లా ట్రై చేయాలి, సూపర్ టేస్ట్ ఉంటుంది గోడు చిక్కుడుకాయ పులుసు. ఓకేనా? ఈ రోజుకు ఇంతే వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే కామెంట్ చేయర్రి, లైక్ చేయరి, షేర్ చేయరి, తప్పకుండా నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోరి, ప్లీజ్ సపోర్ట్ చేయర్రి. ఓకేనా ఫ్రెండ్స్, బాయ్ అందరికీ. మళ్ళీ నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు, బాయ్ బాయ్.